హ్మ్.
మామూలుగా ఆయన అనుకున్నది 25.
హ్మ్.
ప్రత్యేకించి ఒకళ్ళ కోసం ఆపుకోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
అందులో ఇప్పుడు యనమల రామకృష్ణుడు మళ్ళీ శాసన మండలిలో సభ్యుడిని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు శాసనసభ, అవును, ఇప్పుడు శాసన మండలిలో ఛాయిస్ లేదు కదా, టైం పడుతుంది కదా అది రావడానికి.
అంటే ఎప్పటినుంచో ఆయనకు అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు కదా! అదే. అవును. హ్మ్.
వచ్చిన తర్వాత ఏమైనా అకామిడేట్ చేస్తారేమో.
హ్మ్.
అశోక్ గజపతిరాజులు, యనమల రామకృష్ణ ఇట్లాంటి వాళ్ళు రావాలంటే ఇప్పుడు మండలిలో వేకెన్సీ కావాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మండల రూట్లో చూస్తే అట్లా లేదు కదా.
హ్మ్. హ్మ్.
అటు 45 దాకా వైసీపీ వాళ్ళు ఉన్నారు, మిగతా 10 మంది డైరెక్ట్ ఎలక్టెడ్.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ టైం వచ్చినప్పుడు ఒక 2 ఏళ్ల తర్వాత నుంచి చూసుకుంటే మళ్ళీ ఇటువైపుకి వస్తుంటాయి.
హ్మ్.
మండల్లో ఖాళీ అయ్యే సీట్లు, ఎమ్మెల్యే కోటా సీట్లు ఇటుకొస్తాయి.
హ్మ్. ఇవ్వాలనుకుంటే ఇప్పుడు పంచుమర్తి అనురాధకి ఇవ్వాలేమో.
అంతే కదా ఇవ్వాలి.
ఒకవేళ ఒక పదవి ఇవ్వాలనుకుంటే.
అవును, అట్లాగేమో అసలు మండలం వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు కదా, మండలంలో ఉన్నదే పరిమితం, 10 మందే కదా వీళ్ళు ఉంది, అందుకని అట్లా ఇవ్వలేదు.
హ్మ్. ఇవ్వలేదు. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎమ్మెల్యేలోనే సీనియర్లు ఉన్నారు కదా, ఇవ్వలేదు కదా.
అవును. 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 అవును.
బేసిక్గా ఒకటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ప్రాంతీయ పార్టీలో ఉండే సహజ సిద్ధమైనటువంటి ధోరణి ఏంటంటే విడిపోయాక, అంతకుముందు అయితే ఆ సిస్టమ్ నడిచింది కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం ఉన్నప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్.
అటు సీనియర్లను తీసుకురావడం, ఇటు సీనియర్లను తీసుకురావడం, సీనియర్లు జూనియర్లు సమ భాగస్వామ్యం, లేదంటే కనుక సీనియర్లు ఎక్కువ ఉండి జూనియర్లను కొంతమందిని తీసుకోవడం, ఇట్లాంటివి జరిగేది.
హ్మ్. అవును. అవును.
వీళ్ళు కూడా జూనియర్లు సీనియర్ల దగ్గర నేర్చుకోవడం ఉండేది, వాళ్ళు సరదాగా నవ్వుతూ చెప్తూ ఉండేవాళ్ళు, అది నడిచేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రకమైన వాతావరణం పోయింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మ్యాన్ సెంట్రిక్ పాలిటిక్స్, అది వైసీపీలోనైనా అంతే, తెలుగుదేశంలోనైనా అంతే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఆధారితమైనటువంటి రాజకీయం ఇక్కడ నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఆధారితమైనది అక్కడ నడుస్తుంది.
హ్మ్.
వీళ్ళు ఇక్కడ తమ